చెప్పాను, ఎక్కడ ఉండిపోయాడో ఏటో మా ఎరుమాలకు. ఇదేరా సరేగాని అని కేకే పులే పులే. అరే అలా కేకే తాడెక్కడ పలుతాడు రా ఎర్రబాగులోడు, దాంతోని చెవిటోడు. గట్టి కేకే పులే పులే పులి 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 పులే.
ఏమా ఏమా
అవునరా పులిగా, ఈ ఆల విశాఖపట్నంలోనే మన అరుణోదయ విలీన మహాసభ అని చెప్పారు కదా, మరి ఇక్కడ మీటింగ్ రమ్మని ఎక్కడికి పోయా, ఏమైపోయావురా?
అవును అవును. ఏం చెప్తా మామా, ఇందాక అటు నుంచి వస్తున్నాను.
ఆ, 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 దేనికో
ఈ తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు పెద్ద మీటింగ్ పెట్టుకొని అక్కడ మాట్లాడుతున్నారు.
ఏమను?
ఎందుకని చెప్పేసి నమ్మకం ఆలకిద్దాన్ని చూస్తే అప్పుడు ఉచిత గ్యాస్ అని చెప్పేసి అన్నాడు కదా, ఇంటికి సంవత్సరానికి మూడు బండ్లు, నీకు బండి ఇస్తాను, నీకు సంవత్సరానికి పదిహేను వేలు వేస్తాను, నీకు ఉచిత బస్ అని చెప్పాడు కదా.
ఆ, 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 ఆ,
అందులో నా పేరేమన్నా వస్తుందని చెప్పేసి నించోని అక్కడ ఆలకిస్తున్నానమ్మా.
ఆ, ఆహా.
ఏమన్నా వస్తుందంటావా?
ఓరే హాలు ఆల్రెడీగా ముఖ్యమంత్రి పదవి ఉప ముఖ్యమంత్రులు పనిచేసుకొని సంవత్సరం దాటిపోయింది.
అవును అవును
ఇచ్చేది ఏదైనా ఉంటే సంవత్సరం ముందే ఇస్తారా. ఈ ఎలక్షన్ ముందు మన వాళ్ళు ఓట్లన్నీ కావాలి కాబట్టి సూపర్ సిక్స్ పథకాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అన్నయ్య, లోకేష్ బాబు గారు చెప్పారు.
అవును మామా. ఆ, ఆ, అవును అవును. ఆహా,
మనందరం ఓట్లేసి సీట్లో గెలిపించాం.
గుర్తొచ్చింది మామ.
ఓటేసుకున్నోడు ఎటుకెక్కాడు, ఓటేసినోడు.